నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్లాస్టిక్ వస్తువుల వాడకం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయని, ప్రజలు ప్లాస్టిక్ వస్తువుల వాడకానికి దూరంగా ఉంటూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. పెదకానూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, ఉద్యోగులతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీహరి, దివి మహేష్, పీతరాము, బొమ్మిడి పెద్ద ఏడుకొండలు, మోపిదేవి కృష్ణమూర్తి, బోట్ల రాజేష్, విజయ్, బుక్ కీపర్లు, ఆశవర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మచిలీపట్నం నగర అభివృద్ధికి ముడా నిధులతో వివిధ పనులు చేపడుతున్నామని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu రవీంద్ర అన్నారు. శనివారం తన కార్యాలయంలో ముడా అధికారులతో అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. పోర్టు రోడ్డు నుంచి మెడికల్ కాలేజీ వరకు రోడ్డు నిర్మాణంపై చర్చించారు. వాయు, శబ్ద కాలుష్య రహిత సమాజంలో భాగస్వాములవుదామని కలెక్టర్ బాలాజీ పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలు నుంచి కోనేరు సెంటర్, మూడు స్తంభాల సెంటర్ వరకు సైకిల్ తొక్కుతూ ర్యాలీ నిర్వహించారు. అధికారులు, నగర ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి నెలా మూడవ శనివారం ప్రభుత్వ కార్యాలయాలు శుభ్రం చేయాలన్నారు. అనంతరం కలెక్టర్ కార్యాలయ పరిధిలో చెత్తను తొలగించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తరువాత పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో శిథిలమైన భవనాన్ని సందర్శించారు. కార్యక్రమంలో DRO Chandrasekhararao, market yard chairman Kunche Nani, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ ZPTC Lanke Narayana Prasad, municipal commissioner Bapiraju, ZP CEO Kannamanaidu తదితరులు పాల్గొన్నారు. కాగా సౌరశక్తిని వినియోగించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ప్రధాన ద్వారం నుంచి సాయిబాబా గుడి వరకు ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం వినియోగంపై నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్ పాల్గొన్నారు. ప్రతి ఇంటికి సౌరశక్తి వినియోగించేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సత్యానందం, డిఈ గోవర్ధనరావు తదితరులు పాల్గొన్నారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు.
పెడన అగస్తేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో శనివారం సాయంత్రం జరిగిన హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శ్మశాన వాటిక అభివృద్ధికి ఎంపీ బాలశౌరి సహకారంతో కేంద్ర ప్రభుత్వ నిధులు, సిఎస్ఆర్ నిధులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. శ్మశాన వాటిక అభివృద్ధికి అభివృద్ధి కమిటీ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. విమర్శించేవారు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారని, ఆ విమర్శలను పట్టించుకోకుండా అభివృద్ధిలో ముందుకు సాగాలని ఆయన కమిటీ సభ్యులకు సూచించారు. బొడ్డు వేణుగోపాలరావు, బళ్ల ప్రసాద్, చందన నారాయణరావు, వాసా సాంబశివరావు, కుర్మా సూర్యప్రకాశరావు, కట్టా మూర్తి తదితరులు పాల్గొన్నారు. ధన్వంతరి జయంతి సందర్భంగా మైత్రి ఆయుర్వేద వైద్యశాల వారు ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం ఈడేపల్లిలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి గుడి వద్ద శ్రీనివాస్ నగర్ కాలనీలో ఉన్న మైత్రి ఆయుర్వేద వైద్యశాలలో జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కృష్ణ చైతన్య మరియు డాక్టర్ పోళిక పాల్గొని కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పి, అరిపాదములలో మంటలు, స్త్రీ సంబంధ వ్యాధులు, దగ్గు, ఆస్తమా, సైనసైటీస్, గ్యాస్ సమస్యలు, మలబద్ధకం సమస్యలకు ఉచిత కన్సల్టేషన్ మరియు ఉచిత మందుల పంపిణీ జరిగింది. కల్తీ మద్యం సూత్రధారులందరి అవినీతి అక్రమాలను వెలికి తీసేందుకు సిట్ ఏర్పాటు చేశామని, పారదర్శకంగా విచారణ జరుపుతున్నామని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu రవీంద్ర అన్నారు. మచిలీపట్నం టీడీపీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇబ్రహీంపట్నం సంఘటనలపై స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లను గుంటూరు ల్యాబ్కు పంపించామన్నారు. ల్యాబ్ రిపోర్టుల ప్రకారం మద్యం కల్తీ నిజమేనని, గతంలో ఉన్నట్టుగా ప్రమాదకరమైన రసాయనాలు ఏమీ నిర్ధారణ కాలేదన్నారు.
యాప్ ఇచ్చాం, మీరు కూడా వెళ్ళండి, ఏ షాప్ కావాలంటే ఆ షాప్కి వెళ్ళండి, మీరు కూడా చెక్ చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి యాప్ల్లో ఇచ్చినటువంటి బార్కోడ్ మీద మీరు స్కాన్ చేసి చెక్ చేసుకోండి.
నివేదికలు బయటకు రాకముందే వైసీపీ నాయకులు, బ్లూ మీడియా తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు.
ఇంతవరకు ఒక్కటి కూడా మాకు ఎక్కడా కూడా అక్రమమైంది కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడా రాలేదు.
వైసీపీ నాయకుల ప్రోత్సాహంతోనే కల్తీ మద్యం తయారు చేసినట్టు రుజువైందని ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దనరావు స్పష్టం చేశారన్నారు.
కాబట్టి మీరు కూడా చెక్ చేయండి అంటున్నాం. మూడు బాటిల్ ఒక బాటిల్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, ఇక్కడేమో పర్మిట్ రూమ్లో వాడుతున్నాను అంటారు.
జోగి రమేష్ అండతోనే ఇబ్రహీంపట్నం మొలకల చెరువులో మద్యం కల్తీ చేసినట్లు జనార్దనరావు చెప్పారన్నారు.
ఇవాళ ఇలాంటిది మీరు చేస్తారనే ఉద్దేశంతోనే బెల్ట్ షాపులన్నీ కూడా ఎక్కడా ఉండటానికి వీలు లేదని మేము క్లియర్గా వెళ్తున్నాం. ఎక్కడైనా బయట దొరికితే అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే అరెస్ట్ చేస్తాం. ఎవరు చేసినా సరే దీంట్లో రాజకీయాలు చూసుకోం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. ఆ విధంగా డిపార్ట్మెంట్తో ముందుకెళ్తాం. సిట్ చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు, అన్ని చోట్ల సోదాలు చేస్తున్నారు. ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అందరినీ కూడా తీసుకొచ్చి విచారణ చేసి దీని వాస్తవాలన్నింటి కూడా ప్రజల ముందు పెట్టడానికి, దీంట్లో ఎవరైతే బాధ్యత వహించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, అంటే కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని కూడా దీంట్లో కుట్ర దాగి ఉందనేది ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. డెఫినెట్గా అవన్నీ కూడా బయటకు తీస్తాం.
జోగి రమేష్ అరెస్ట్.
ఇప్పుడు ఆయన చెప్పారు కదా.
అవన్నీ కూడా ఇప్పుడు విచారణ జరుగుతుంది, సిటీ జరుగుతుంది. అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇందులో ఎవరెవరు పాత్రలు ఉన్నారు, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
మచిలీపట్నం బెల్లం కొట్ల సందులో మంత్రి కొల్లు రవీంద్ర షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారని, దానికి ఎటువంటి అనుమతులు లేవని, ఆ కాంప్లెక్స్ కోసమే రోడ్డు విస్తరణ చేస్తున్నారని మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. శనివారం ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సామాస్ పక్క సందు, బెల్లం కొట్ల సందులను 40, 30 అడుగులకు విస్తరించేందుకు నోటిఫికేషన్ ఇచ్చారని పేర్ని నాని అన్నారు.
సునీల్
పేదల షాపులు కూల్చి కాంప్లెక్స్ కడతావా, అభివృద్ధి అంటే ఇదేనా అని ఫైర్ అయ్యారు.
మా ఊరు ఎమ్మెల్యే గారు Kollu రవీంద్ర గారి యొక్క లీలలు భాగోతాలు అనంతంగా ఆటలో భాగంగా ఆయన లీలల్లో భాగంగా 13వ తారీఖున మున్సిపల్ కమిషనర్ గారి చేత ఒక నోటీస్ ఇప్పించడం జరిగింది మచిలీపట్నం ప్రజలకి. ఈ నోటీసులో ఏంటయా అంటే, మిఠాయి కొట్టు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా బెల్లం కొట్ల సందు, ఆ బెల్లం కొట్ల సందులో అటు మొదల నుంచి ఇటు చాకిరేవుపాలెం వంతెన వరకు, అలాగే మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సామాస్ బట్టల కొట్టు పక్క సందు, ఆ సందు నుంచి ఈ బెల్లం కొట్ల సందుకి వచ్చి చేరేటువంటి Kollu రవీంద్ర గారి యొక్క కమర్షియల్ కాంప్లెక్స్ పెద్దది జరుగుతుంది అక్కడ వరకు. ఈ మొత్తాన్ని బెల్లం కొట్ల సందు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా నుంచి చలరస్తా సెంటర్ వరకు 40 అడుగులుగాను, అలాగే సామాస్ పక్క నుంచి Kollu రవీంద్ర గారి యొక్క అధునాతనమైన కాంప్లెక్స్ వరకు 30 అడుగులుగాను, అంటే దీనికి ముందే వారు జూలైలోనే మున్సిపల్ కమిషనర్ గారి చేత రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఒకటి సొంతంగా తయారు చేయించేసుకుని, ఆయన మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు కూర్చుని తయారు చేసుకుని 13వ తారీఖున ఓ నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఏమని, ఇదేమో 40 అడుగులకి, ఇదేమో 30 అడుగులకి. ఆల్రెడీ బెల్లం కొట్ల సందుని 2004-9లోనే, అంటే నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడే రోడ్డు వెడల్పు చేయటం జరిగింది.
లారీలు రాకపోకలకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే హోల్సేల్ మర్చెంట్స్, హోల్సేల్ వ్యాపారం అక్కడ జరుగుతూ ఉంటుంది, గోడౌన్లు ఉన్నాయి కాబట్టి లారీ అన్లోడ్ చేయడం కోసం దాన్ని వైడింగ్ చేయడం జరిగింది 2004-9లోనే. 2014-19లో కూడా Kollu రవీంద్ర గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇక్కడ ఈ రాష్ట్రానికి మంత్రిగా కూడా ఉన్నారు. కానీ వారికి ఈ బెల్లం కొట్ల సందు కానీ సామాసు నుంచి Kollu రవీంద్ర గారు ఇప్పుడు కట్టేటువంటి అధునాతనమైనటువంటి మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్ వరకు గాన రోడ్డు వెడల్పు చేయాలని అనిపించలేదు. ఎందుకు అనిపించలేదంటే అప్పటికి ఆస్తి సంపూర్ణంగా చేజిక్కించుకోలేదు ఆయన. కాంప్లెక్స్ కడదామని కూడా అప్పటికి నిర్ణయం, అంటే ఆస్తి చేజిక్కలేదు కాబట్టి కడదామని ఆలోచన రాలేదు కాబట్టి లేదు. ఇవాళ అడావుడిగా అడావుడిగా రెండో కంటి తెలియకుండా ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చే, ఇది ఎవరికి తెలియదు, ఇది మేము ఇవాళ ఆఫీస్ నుంచి మా మేయర్ గారు పట్టుకొచ్చారు ఈ నోటిఫికేషన్. దాంట్లో వారు ఏం చెప్తారు, రవీంద్ర గారి స్థలం ఇక్కడ ఓ 25-30 కోట్లతో కాంప్లెక్స్ కడుతున్నారని చెప్తున్నారు మార్కెట్లో, నాకు తెలియదు. ఆ డీజిల్ అమ్మే అతను వచ్చి రోజు కూలి డబ్బులు 2.5 లక్షలు ఎంత కడుతున్నాడు కూలీలకి అని చెప్తున్నారు. మెగా వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు, సిమెంట్ అక్కడి నుంచి వస్తుందని చెప్తున్నారు, కాంక్రీట్ బ్యాచింగ్ ప్లాంట్లోంచి. సరే, ఏదో సత్యం సత్యం ఎవడు అలవాట్లు ఆడి ఇది ఈ కాంప్లెక్స్కి ఇంతవరకు ప్లాన్ లేదు. ప్లాన్ రావాలంటే రోడ్డు వైడనింగ్ చేయాలి అటు ఇటు. ఇదేమో సామాస్ కొట్టు సందు, ఇది కే రవి, ఇదేమో బెల్లం కొట్ల సందు, ఇది సామాస్ సందు, ఈ కార్నర్. ఇది ఈ తిప్పలేంటి అంటే రోడ్డు వైడనింగ్ బందరోళ్ళకి ఆయన కాంప్లెక్స్ కట్టుకుంటున్నాడు. కాంప్లెక్స్కి ప్లాన్ కావాలి, ప్లాన్తో పాటు బాండ్లు కావాలి. ఎందుకు? ఇర్రెగ్యులర్గా కడుతున్నాడు, అదనంగా ఫ్లోర్లు వేస్తున్నాడు, వాటికి బాండ్లు కావాలి. అంటే బందరు కోసం త్యాగం చేశాననేటువంటి పత్తి కౌరులు చెప్పడానికి ఈయనకి ప్లాన్ కావాలి. అంటే కట్టేయగలడు ఆయన, లోన్ లేకుండా కూడా కట్టేయగలడు. అద్భుతమైన పరిస్థితులు ఉన్నాడు. మనందరం ఆశ్చర్యపోయే పరిస్థితులు మనమే కాదు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎలక్షన్ అయిపోయాక ఓడిపోయాక.